మాదేపల్లి శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో దసరా నవరాత్రుల్లో భాగంగా మూల నక్షత్రం సందర్భంగా అమ్మవారిని సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం నుండి ప్రధాన అర్చకులు కృష్ణ చైతన్య శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం సరస్వతి పూజ నిర్వహించి ఆలయ ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులను అందజేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మే సదా. ఓం సరస్వతి నమస్తుభ్యం నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్ భవతు మే సదా. అందరూ కూడా నమస్కారం చేసుకుని ఓం నమో సరస్వత్యై నమో నమః. ఓం నమో సరస్వత్యై నమో నమః. అందరూ కూడా నమస్కారం చేసుకొని మాకు చదువు బాగా రావాలి, బాగా చదువుకోవాలి, బాగా మంచి ఉద్యోగం రావాలి. కౌలు పుస్తకాలు లైన్గా విని పుస్తకాలు తీసుకోండి. సత్యనారాయణ గారు, దయచేసి ఎవరికి పెద్దవాళ్ళకి ఇవ్వకండి.
ఇప్పుడు ఇప్పుడు ఒకసారి చెప్తే ఒకసారి కాదు, ఒకసారి చెప్తే మళ్ళీ మాట్లాడండి అసలు.
తెరస్తు తదాస్తు.
శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానం మహాదేవిపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి గుళ్ళో భ్రమరాంబిక అమ్మవారికి దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈరోజు మూలా నక్షత్రం, అమ్మవారు శ్రీ మహాసరస్వతీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రోజు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున జనం ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అలాగే అమ్మవారికి విశేషంగా పుస్తకాలు పెట్టి పూజ చేసి ఆ పిల్లలందరికీ కూడా పుస్తకాలు, పెన్నులు అమ్మవారి ప్రసాదంగా ఈరోజు పంచడం జరుగుతుంది. దగ్గర దగ్గర ఇంచుమించుగా ఒక మూడు నాలుగు వందల మంది పిల్లల దాకా వచ్చి అమ్మవారి యొక్క ప్రసాదం, పుస్తకాలు, పెన్నులు కూడా వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తుంది. అలా ఎవరైతే అమ్మవారి దగ్గర ఉన్న పుస్తకాలు, పెన్నులు తీసుకుంటారో ఆ సంవత్సరం అంతా కూడా వాళ్ళకి విద్య ఏ ఆటంకాలు లేకుండా పిల్లలు మంచి భవిష్యత్తు వస్తుందని చెప్పని ఇక్కడ వాళ్ళు నమ్ముతారు బాగా. కాబట్టి అమ్మవారు ఈరోజు మహాసరస్వతీ దేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. భక్తులు కూడా పెద్ద ఎత్తున వచ్చి దర్శనం చేసుకుంటున్నారు.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే.